సహస్ర కవచుడు చరిత్ర. కర్ణుడు కుంతీదేవికి పుట్టలేదు. కుంతీదేవి కూడా నవమాసాలు మోసి కర్ణుడిని కనలేదు. కర్ణుడు పసిబిడ్డగా సూర్యుని ద్వారా కుంతీదేవికి ఇవ్వబడ్డాడు అంతే. కన్యగా ఉన్న కుంతికి దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రం సంతాన సాఫల్య మంత్రం. ఆ మంత్రంతో ఏ దేవతను ఆహ్వాన చే ఆహ్వాన చే ఆవాహన చేస్తే ఆ దేవత వచ్చి సంతానాన్ని మాత్రమే ఇచ్చి వెళ్ళిపోతారు తప్ప మరే వరాలు అనుగ్రహించరు. ఆ మంత్ర ప్రభావం అటువంటిది. ఈ విషయాన్ని పాఠకులు ముందు అర్థం చేసుకుంటే కర్ణుడు కుంతికి ఎలా ఇవ్వబడ్డాడో బాగా అర్థమవుతుంది. ఇక విషయంలోకి వెళదాం. పూర్వకాలంలో ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసి అభేద్యమైన వెయ్యి కవచాలు వరంగా పొందాడు. అప్పటి నుంచి వాడికి సహస్ర కవచుడు అనే పేరు స్థిరపడిపోయింది. ఆ వరగర్వంతో వాడు సర్వలోకాల్ని నానా హింసలకు గురి చేసి ఆనందిస్తూ ఉన్నాడు. అది రాక్షస గుణం. వాడి బాధలు పడలేక సకల ప్రాణికోటి శ్రీ మహావిష్ణువును శరణు కోరితే, భయపడకండి, నేను నరనారాయణ రూపాల్లో బదరికావనంలో తపస్సు చేస్తున్నాను. వాడికి అంత్యకాలం సమీపించినప్పుడు వాడే నా దగ్గరకు వస్తాడు, అప్పుడు నేనే వాడిని సంహరిస్తాను అని వాళ్ళకి ధైర్యం చెప్పి పంపించేశాడు. హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత నరసింహస్వామి రెండు రూపాలుగా విడిపోయాడు. నరరూపం నరునిగాను, సింహరూపం నారాయణునిగాను ధర్ముని కుమారులుగా జన్మించారట. వారే నరనారాయణులు. వారిరువురు పుట్టుకతోనే పరాక్రమవంతులు, విరాగులు. అందుకే వాళ్ళిద్దరూ కూడా ఆయుధధారులై బదరికావనంలో ఏకాగ్ర చిత్తులై తపోదీక్ష వహించారు. ఏ ఆటంకం లేకుండా వాళ్ళ తపస్సు కొనసాగుతోంది. ఒకసారి ప్రహ్లాదుడు బదరికావనం సందర్శించి వెళుతూ నరనారాయణులను చూసి వారి పక్కన ఆయుధాలు ఉండటం గమనించి, తాపసులైన వీరికి ఆయుధాలతో పనేమి, వీరెవరో కపట తాపసులై ఉండవచ్చు అని భావించి వారికి తపోభంగం చేసి వారిని యుద్ధానికి ఆహ్వానించాడు. వారి మధ్య భీకర యుద్ధం జరిగింది. ఎంతకాలమైనా ప్రహ్లాదుడు వాళ్ళని జయించలేకపోవటం చూసి ఆశ్చర్యపడి శ్రీ మహావిష్ణువుని ధ్యా ధ్యానించాడు. శ్రీహరి ప్రత్యక్షమై, ప్రహ్లాద, నరనారాయణులు నా అంశతో జన్మించిన వారు, వారిని నీవు గెలవలేవు అని చెప్పాడు. ప్రహ్లాదుడు తన తప్పు తెలుసుకుని నరనారాయణులను క్షమించమని వేడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నరనారాయణుల తపస్సు మళ్ళీ కొనసాగుతోంది. వాళ్ళ తపస్సుకి ఇంద్రుడు భయపడి వాళ్ళకి తపోభంగం చేసి రమ్మని అప్సరసలను పంపించాడు.
వాళ్ళు తమ రూప వయోనృత్య గానాలతో నరనారాయణుల తపస్సుకు భంగం కలిగించాలని ఎంతో ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు మరి సఫలులు కాల, ఫలితం శూన్యమైంది. అప్పుడు నారాయణుడు వాళ్ళని దగ్గరికి పిలిచి, మీ అందాలు మమ్మల్ని ఆకర్షించలేవు, ఇంద్ర పదవి ఆశించి మేము ఈ తపస్సు చేయటం లేదు అని మా మాటగా మహేంద్రుడికి తెలియజెప్పండి అని తన తొడ మీద చరిచాడు. ఆ శబ్దం నుంచి ఓ అసాధారణ అద్భుత సౌందర్య రాశి జన్మించింది. తన ఊర్వుల తొడల నుంచి పుట్టిన ఆ సుందరికి ఊర్వశి అని పేరు పెట్టి ఆమెను ఆ అప్సరసలకు ఇస్తూ, ఈమెని మా బహుమతిగా మహేంద్రుడికి ఇవ్వండి అని చెప్పి వాళ్ళని పంపాడు. మహేంద్రుడు తన తప్పు తెలుసుకుని నరనారాయణులను క్షమించమని వేడుకున్నాడు. నరనారాయణుల తపస్సు మళ్ళీ కొనసాగుతుంది. ఆ సమయంలో వరగర్వాంధుడైన సహస్ర కవచుడు వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళని యుద్ధానికి ఆహ్వానించాడు. అప్పుడు నారాయణుడు అతనితో, రాక్షసేశ్వర, నీ సమరోత్సాహం మాకు ఆనందం కలిగించింది, కానీ మేమిద్దరం కలిసి నీ ఒక్కనితో యుద్ధం చేయటం ధర్మం కాదు. కనుక మాలో ఒకడు నీతో యుద్ధం చేస్తుంటే మరొకడు తపస్సు చేసుకుంటాడు. అతని తపస్సుకు ఎలాంటి అంతరాయం కలగకూడదు. ఇందుకు నీకు సమ్మతమైతే యుద్ధం చేస్తాను అన్నాడు. సహస్ర కవచుడు ఈ ఒప్పందానికి సమ్మతించాడు. నరుడు తపస్సు చేస్తున్నాడు, నారాయణుడు యుద్ధానికి దిగాడు. యుద్ధం భీకరంగా సాగుతోంది. అలా సంవత్సరాలు గడిచిన అనంతరం నారాయణుడు సహస్ర కవచుని వెయ్యి కవచాల్లో ఒక్క కవచాన్ని భేదించగలిగాడు. అలా సంవత్సరాలు గడిచిన తర్వాత అప్పటికి అలసిన నారాయణుడు తపస్సుకు ఉపక్రమిస్తే నరుడు సహస్ర కవచనతో యుద్ధానికి దిగాడు. మరో కొన్ని సంవత్సరాలు గతించిన తర్వాత నరుడు సహస్ర కవచని మరో కవచాన్ని భేదించాడు. అంటే వెయ్యి కవచాలు ఉన్నటువంటి ఆ రాక్షసుడికి రెండు కవచాలు ఇప్పుడు భేదించబడ్డాయి. ఇలా నరనారాయణులు ఇద్దరు ఇలా ఇద్దరు కలిసి ఆ సహస్ర కవచని తొమ్మిది వందల తొంభై కవచాలు భేదించారు. ఇక సహస్ర కవచునికి ఉన్నది ఒకే కవచం. అది గమనించిన సహస్ర కవచునికి భయం పుట్టి యుద్ధరంగం వదిలి పరుగు పరుగున సూర్యుని దగ్గరకు వెళ్ళి అభయం ఇమ్మని వేడుకున్నాడు. అప్పుడు సూర్యుడు, కలకాలం నేను నీకు అభయం ఇవ్వలేను, నరనారాయణుల అనంతరం నీకు నా నుంచి విడుదల కలిగిస్తాను అన్నాడు. సహస్ర కవచుడు సమ్మతించి సూర్యుని దగ్గర ఉండిపోయాడు. కుంతి మంత్రబలానికి కట్టుబడి వచ్చిన సూర్యుడు ఆ సహస్ర కవచుడిని బిడ్డగా మార్చి కుంతి చేతికి అందించాడు. అందుకే కర్ణుడు సహజ కుండలాలతో జన్మించాడు. ఇది కర్ణుని పూర్వ చరిత్ర.
ఈ విధంగా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంతవరకు పూర్వ చరిత్ర మనకి తెలియదు. ఈరోజు పూర్వజన్మ యొక్క చరిత్ర తెలుసుకున్నాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.